జనరల్గా మీ క్యారెక్టరైజేషన్ నేను మీకు పవన్ కళ్యాణ్ గారికి సిమిలర్గా చూస్తూ ఉంటాను. ఆయన కూడా ఆత్మగౌరవానికి ఎక్కువ విలువిస్తూ ఉంటారు. సముద్రం ఒకటి కాళ్ళ కింద వంగోదని చెప్పి, అదే కూర్చోదు ఇలాంటి మాటలని. బట్ ఆయన 10 years అవమానాలు పడుతూ పడుతూ ఇప్పుడు ఎవరు కొట్టని 100% స్ట్రైక్ రేట్. మీరు ఎలా ఫీల్ అయ్యారు అది వినగానే? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నిజాయితీగా ఉండే వ్యక్తి గెలిస్తే.
ఏముంది, ఒక పోస్ట్ వచ్చింది నిన్నో మొన్న, The comeback is always stronger than the setback." అలా ఫీల్ అయ్యా.
సూపర్.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. అది ఈ పాయింట్ నేను కొన్ని సంవత్సరాల క్రితం కూడా చెప్పాను. మా అమ్మ చెప్పేవారు నాకు ఎక్కువ, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు జాన్ని. నువ్వు మాటలు పడుతున్నావు, ఇది పడుతున్నావు, అది పడుతున్నా, that doesn't, అది దాని మీనింగ్ నువ్వేదో చెడ్డదానివి కాదు. సో అది.
Nice. If you are not an actress, what career path do you think you would have pursued?
Jack of many trades. నేను చాలా చేద్దాం అనుకున్నాను. నేను యాక్చువల్లీ ఒక స్పోర్ట్స్లోనే I wanted to do something, ఏదైనా స్పోర్ట్స్ కెరియర్ కింద చేద్దాం అనుకున్నాను. నేను ఒక మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను. దాని తర్వాత యాజ్ యూజువల్ లైక్ ఎవ్రీబడి మంచి మాస్టర్స్ చేసి ఏదైనా మంచి చేసి I wanted to work on something, ఒక something that I can give back to the society. నేను ఒక రెన్యూబుల్ ఎనర్జీ మీద ప్రాజెక్ట్ అది చేసి కూడా దాన్ని కమర్షియల్గా పర్స్యూ చేయడానికి అది ఆపర్చునిటీ దొరికింది. బట్ అప్పటికి సినిమాల్లోకి వచ్చేసాను కాబట్టి నాకు ఆ టైం దొరక్క I couldn't pursue it. అదేంటంటే మన సొసైటీకి in terms of load shedding దీనికి యూజ్ అయ్యే ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేశాను. సో అది ఒక పక్కన ఉంది. I wanted to do journalism, responsible journalism చేద్దామని ఒక ఉద్దేశంతో జర్నలిజం కూడా చదువుదాం అనుకున్నా. నాకు ఆర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. I'm really interested in writing. చాలా చేద్దాం అనుకున్నాను నేను లైఫ్లోని. స్టిల్ సైకాలజీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఎస్పెషల్లీ క్రిమినల్ సైకాలజీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది నాకు. సో ఇలా చాలా చేద్దాం అనుకున్నాను, చాలా అవుదాం అనుకున్నాను. I think one step at a time. ప్రస్తుతానికి ఇది చేస్తున్నాను. ఈవెన్చువలీ చాలా వేరే వేరే కూడా I want to do it, I will do it.
Maybe criminal psychology ఇక్కడ యూస్ చేసి ఉంటారు కొంచెం.
Definitely I'm interested. Maybe అది నేను I will take it up seriously some time in the future. And I'm a big fan, నేను ట్రూ క్రైమ్కి పెద్ద ఫ్యాన్ని. సో అది చూసే చూసే కొద్దీ ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది నాకు. <laughs> ఒక what is the Indian version of FBI?
FBI.
Indian version సిఐడియా?
మనకు ఉందండి, IB, intelligence bureau I think, కాదండి? సిఐడి లేకపోతే.
అసలు I feel like అలాంటి వాటిల్లోకి I want to get in, man. అలాంటి, ఎందుకంటే నాకు చాలా interest, like how they think, అలా ఎలా ఆలోచిస్తారు, how to crack them, all of this చాలా ఇంట్రెస్ట్ ఉండే చిన్నప్పటి నుంచి అది. So at some point I thought ఒక డిటెక్టివ్ అవుదా అని కూడా అనిపించేది నాకు, because of my interest in all of that. అందుకే I'm obsessed with true crime ఇప్పుడు ప్రస్తుతానికి.
నైస్.